హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో స్పెషల్ వచ్చేసి India Gate. చూడండి, బ్యాక్ సైడ్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, India Gate దగ్గరకు వచ్చినాము. ఇది యాక్చువల్లీ ఇదొక వే ఎంట్రన్స్. ఇది 4 వేస్లో 4 ఎంట్రన్స్ ఉన్నాయంట. చూద్దాం. చూడండి చూడండి, అక్కడ ఏదో ఒక స్టాచ్యూ ఉంది చూడండి. దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. యాక్చువల్లీ India Gate ఇదిగో ఇక్కడ ఉంది చూడండి, చెట్ల మధ్యలో నుంచి చూడండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, అక్కడున్న స్టాచ్యూ ఏదో దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. చూడండి చెట్లు ఎట్లా ఉన్నాయో. చూడండి, ఇక్కడ వాటర్ ఫౌంటైన్ ఏమో జరుగుతూ ఉంది. పార్క్ చూడండి India Gate దగ్గర. చూడండి ఫ్రెండ్స్, పార్కులు చూడండి, చెట్లు చూడండి, India Gate చుట్టూ ఎట్లున్నాయో. ఇదో India Gate చూడండి, ఇక్కడికి వచ్చింది చూడండి. India Gate దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఈ స్టాచ్యూ దగ్గరకు వచ్చాను చెప్పాను కదా అప్పుడు. చూడండి చుట్టుపక్కల ఎట్లా ఉందో, పరిసర ప్రాంతాలన్నీ చూపిస్తాను మీకు. ఎవరెవరు అంతా చాలా జనాలు ఉన్నారు కదా, బాగా అడ్డం వస్తున్నారు చూడండి. ఓకే, ఇంకా సన్లైట్ ఉంది అక్కడ. ఇప్పుడు 5:30 6 అవుతుంది అరౌండ్, బట్ సమ్మర్ కాబట్టి సన్లైట్ ఉంది. India Gate చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తం గ్రీనరీ గ్రీనరీ ఉంది చూడండి. పక్క ఎక్కడ చూడు చెట్లు ఉన్నాయి, బాగా మెయింటైన్ చేస్తున్నారు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే క్యాపిటల్ సిటీ కదా ఇండియాకి, కనీసం ఇంత మాత్రం మెయింటైన్ చేయకపోతే కష్టము. చూడండి, మేబీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్టాచ్యూ అనుకుంటాను ఇది. చూడండి, చూడండి, జూమ్ చేస్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, वही नेताजी सुभाष चंद्र बोस का స్టాచ్యూ है वो. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మండే అయినా కానీ ఎంత రష్ ఉందో ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇటుపక్క నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్టాచ్యూ ఉంది. మళ్ళీ దానికి డెడ్ ఆపోజిట్లో India Gate ఉంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లైటింగ్ వచ్చిన తర్వాత నైట్కి ఇంకా బాగుంటుంది, అప్పుడు చూపిస్తాను. సన్లైట్ పోయిన తర్వాత క్లియర్ ఉంటుంది, అప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే, బాగా లైటింగ్ కూడా ఉంటుంది, అప్పుడు చూసే కూడా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, జనాలు చూడండి ఎంతమంది వచ్చినారో. చూడండి ఫ్రెండ్స్, అక్కడ వార్ మెమొరీ ఉంది, అది కూడా చూపిస్తాను. ఓకే, అక్కడికి వెళ్దాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి షూట్ చేస్తాను. చూడండి పరిసర ప్రాంతాలు చూడండి, ఎక్కడ చూసినా నాకు ఇది చూస్తుంటే లాల్బాగ్, కబ్బన్ పార్క్, బెంగళూరు లాల్బాగ్ లాగా అనిపిస్తుంది. ఎక్కడ చూడు జనాలు జనాలు వస్తున్నారు. అక్కడ చూడండి ఫ్లైట్ పోతుంది. ఇదొక ఎంట్రన్స్, ఇటుపక్క ఒక ఎంట్రన్స్, తర్వాత మనం ఇందాక వస్తుంది కదా ఇటుపక్క ఒక ఎంట్రన్స్ ఉంది. ఇక్కడ కూడా ఇంకొక దారి ఉన్నట్టుంది ఫ్రెండ్స్, నేను చూడలేదు, అక్కడికి వెళ్ళి అన్ని చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఎంట్రన్స్ ఉంది. మేబీ ఇక్కడ చెకింగ్ మళ్ళీ టికెట్ తెలీదు, చెకింగ్ అనుకుంటా. చెకింగ్ తీసుకుని అక్కడ మళ్ళీ అదే సైనికుల మెమోరియల్ ఉంది కదా, అక్కడికి వెళ్దాము.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ అలో లేదంట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ యూజ్ లేదంట. సరే, మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ చేస్తాను ఇంకా. Bye friends. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి వెళ్ళాం కదా, అక్కడంతా తిరుక్కొని లోపల మళ్ళీ అటు సైడ్ నుంచి వచ్చాము. అక్కడ బ్యారిగేట్స్ ఉన్నాయి కదా, బ్యారిగేట్స్ దగ్గర ఒక ఎగ్జిట్ వే ఉంది ఇట్లా వచ్చి రావడానికి. ఇట్లా వచ్చాము. ఇప్పుడు మళ్ళీ ఇట్లా వెళ్ళి India Gate దగ్గరికి వెళ్తాము. యాక్చువల్లీ లోపల అలో లేదన్నారు కెమెరా, ఫోన్ ఏమీ కానీ. సో కాకపోతే కొంతమంది సెల్ఫీలు అవి తీసుకుంటున్నారు. నేను అట్లాగే నాతో వచ్చిన ఆయనతోటి ఫొటోస్ తీపించుకున్నాను. ఆ ఫొటోస్ పెడతాను చూడండి. నాతో పాటు వచ్చిన ఆయనతోటి ఫొటోస్ తీపించుకున్నాను. ఆ ఫొటోస్ పెడతాను వీడియోలోనే, ఫొటోస్ పెడతాను చూడండి. ఎందుకంటే నేను ఎందుకు తీయలేదంటే అక్కడ ఏముంటుందో సిస్టమ్ని రెస్పెక్ట్ చేయాలి కదా, అందుకని నేను ఫొటోస్ కానీ వీడియోస్ కానీ లోపల తీయలేదు. లోపల చాలామంది తీసుకుంటున్నారు వీడియోలు ఫొటోస్ ఏమైనా తీసుకున్నారు, కానీ నేను తీసుకోలేదు. చూడండి India Gate చూడండి, దగ్గరికి వెళ్ళి లోపల కూడా బాగా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ India Gate ఉంది, తర్వాత సుభాష్ చంద్రబోస్ స్టాచ్యూ ఉంది, తర్వాత ఇక్కడ చూడండి National War Memorial అనేసి ఉంది. చూడండి, National War Memorial అని ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సెక్యూరిటీ ఉంటుంది, చెక్ చేసి పంపిస్తారు. చూడండి మెమోరియల్ ఉంది. లోపలంతా చెప్పాను కదా, చనిపోయిన వాళ్ళు అందరూ అక్కడ పేర్లు రాసి పెట్టింటారు.
చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను జూమ్ చేసి. లోపల ఫోన్ అలో లేదు, కెమెరా అలో లేదంటే నేను తీసుకెళ్ళలేదు. ఎందుకంటే సెక్యూరిటీ ఇష్యూలు ఉంటాయి కదా, మనం మన దేశాన్ని కాపాడుకోకపోతే ఎట్లా, రూల్స్ ఏముంటాయి దాని ప్రకారం నేను తీసుకెళ్ళలేదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఓకే. ఇందాక చెట్టు కింద అన్నీ వద్దన్నారు, కెమెరా గిమెరా ఏం తీసుకెళ్ళకూడదు అంటే ఆ చెట్టు కింద అన్ని జోబులు అక్కడ చెక్ చేస్తుంటారు అనమాట. అందుకే అన్ని జోబులు పెట్టేసుకొని సెల్ఫీ స్టిక్ కెమెరా జోబులో పెట్టేసుకొని వచ్చాను. ఇక్కడ చెక్ చేస్తారు, తర్వాత లోపలికి వెళ్ళి చూసుకొని రావచ్చు. కాకపోతే సెల్ఫీలు వీడియోలు తీసుకుంటున్నారు. బట్ నేను జస్ట్ ఒక ఐదారు ఫొటోస్ వేరే వాళ్ళతో నాతో వచ్చిన ఆయనతో తీపించుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, సన్సెట్ అవుతుంది. నాకు ఢిల్లీలో ఏది నార్త్, ఏది ఈస్టో, ఏది వెస్టో, ఏది సౌత్ అర్థం కావట్లేదు. బట్ ఇప్పుడు సన్సెట్ అవుతుంది కాబట్టి ఇదే అదే వెస్ట్. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, సన్సెట్ అవుతుంది. India Gate చూడండి, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఇంకా నీట్గా. ఎంతమంది ఉన్నారు చూడండి. ఇట్లా అయితే అవ్వదేమో, ఇట్లా అయితే అవుతుంది, ఫుల్ చూపించవచ్చు. మీరు కూడా ఫోన్ని రొటేట్ చేసుకోండి, మీ డివైస్ని మీరు కూడా రొటేట్ చేసుకుంటే ఫుల్ కనిపిస్తుంది India Gate. Okay friends,
दो तो अच्छा ही जाएगा।
చూడండి ఫ్రెండ్స్, India Gate చూడండి. సెల్ఫీ ఆన్ చేసి చూపిస్తున్నాను. ఇంతకుముందు మెయిన్ కెమెరాతో చేశాను చూడండి.
అక్కడ దూరంలో రాష్ట్రపతి భవన్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ India Gate చూడండి, ఎంతమంది ఉన్నారు ఈరోజు. యాక్చువల్లీ సాటర్డే, సారీ సండే కూడా కాదు, మండే ఈరోజు. చాలామంది ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ అవతారంతో ఎందుకున్నానంటే యాక్చువల్లీ నాకు ఒక మూవీలో ఛాన్స్ దొరికింది, పాన్ ఇండియా మూవీలో. అది ఎప్పుడు ఈ మంత్ జూన్ ఎండ్ కల్లా స్టార్ట్ అవ్వచ్చేమో. బట్ అది చేసిన తర్వాత ఏ క్యారెక్టర్ అనేది మీకు చెప్తాను. ఆ మూవీ షూట్ అంతా అయిపోయిన తర్వాత, నా క్యారెక్టర్ అయిపోయిన తర్వాత నేను ఏ క్యారెక్టర్లో ఉన్నా నెక్స్ట్ వీడియోలో ఆ నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు కంపల్సరీగా. అంతవరకు ఈ గడ్డము ఈ జుట్టు అట్లాగే ఉంటుంది. సరే, ఏదో కొత్త లుక్గా ఉందని చెప్పి నేను కూడా ఇట్లా ట్రై చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, సరే. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారా అటుపక్క వాటర్ ఫౌంటైన్ ఉంది, మ్యాన్ మేడ్ వాటర్ ఫౌంటైన్. మళ్ళీ ఇటుపక్క ఒక వాటర్ ఫౌంటైన్ ఉంది చూడండి. చూడండి సన్సెట్ అవుతుంది, చూస్తున్నారా? బిల్డింగ్ల మధ్యలో నుంచి, చెట్ల మధ్యలో నుంచి సూర్యుడు మునుగుతున్నాడు. అస్తమిస్తున్న సూర్యుడిని చూడండి, రేపు మళ్ళీ ఉదయిస్తాడు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోదండి. సుభాష్ చంద్రబోస్ స్టాచ్యూ, నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్టాచ్యూ చూడండి. Okay friends, ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది కదా, అది హైదరాబాద్ హౌస్. చూడండి, ఢిల్లీలో ఉండే హైదరాబాద్ హౌస్ అది.
Delhi Hyderabad.
ఓకే, India Gate ఇక్కడే ఉంది. India Gate ఆపోజిట్లోనే పక్కలోనే హైదరాబాద్ హౌస్ ఉంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇది India Gate అక్కడుంది, ఇక్కడ రాష్ట్రపతి భవన్. ఇవి రెండు మినిస్ట్రీ, లెఫ్ట్ రైట్ ఉండే మినిస్ట్రీ అంట. ఇది యాక్చువల్లీ ఏప్రిల్ 1947లో చేసింది, తీసిన ఫోటో అనుకుంటాను. చూడండి. తర్వాత ఇంకొకటి దీని పక్కలో ఇంకొకటి ఉంది చూడండి. ఇది 26th జనవరిలో తీసింది, ఇది రిపబ్లిక్ డే రోజు అనుకుంటాను.
This is Rajpath.
ఇది Rajpath అంట.
Rajpath.
యాక్చువల్లీ ఇండిపెండెన్స్ రోజు, రిపబ్లిక్ డే రోజు పెరేడ్ చేస్తారు కదా, పెరేడ్ లాంటిది ఇది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇది రీసెంట్గా కొత్తగా కలర్ఫుల్ ఉంది చూడండి. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇప్పుడు రాష్ట్రపతి భవన్కి వెళ్తాము. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు India Gate వీడియో ఇంతటితో సమాప్తం. యాక్చువల్లీ నైట్ అయ్యేంత వరకు ఉందాం అనుకుంటే ఇంకా వేరే వేరే ప్లేసెస్ కవర్ చేయాల్సింది. ఓకే, ఇంకొకసారి సారీ ఇంకొకసారి చూడండి. ఓకే, యాక్చువల్లీ నేను వీడియో కవర్ చేయబోతూ ఆ అమ్మాయిని వెనకల నుంచి తొక్కేశాను పాపం. బ్లూ డ్రెస్ అమ్మాయిని, స్కై బ్లూ డ్రెస్ అమ్మాయిని. ఆ అమ్మాయి ఓ బాయ్ అనేసింది. చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు ఈ వీడియో ఇంతటితో సమాప్తం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye, take care, love you all. Okay friends.
చూడండి, అంతవరకు వీడియో చూడండి. అమ్మాయిలు ఎవరెవరు వస్తుంటారు, అబ్బాయిలు ఎవరెవరు వస్తుంటారు, జనాలు కుప్పలు కుప్పలు తెప్పలు తెప్పలు ఉన్నారు ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఓకే అక్కడికి వెళ్ళి ఒక చిన్న క్లిప్ చేస్తాను, అంతవరకు స్టాచ్యూ. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఒక్కసారి చూసుకోండి, ఇదంతా క్లియర్గా చూపిస్తాను. క్లియర్గా అంటే అదే ఎంత మాత్రం అవుతుందో అంతవరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఒక రౌండ్ వేసుకొని వచ్చాం కదా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, take care of you, love you all, bye bye.